మా నెల్లూరు సైడ్ మామిడికాయ పచ్చడి చూసేద్దాం రండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఊరగాయ కాదండి, పచ్చడి అనమాట. ఎండుమిరపకాయలు అవి వేసుకొని చేసుకుంటాము. అసలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా ఇంక వేరే కూరలు లేకుండా దీంతోనే తినేసేయచ్చు. ఫస్ట్ ఇంగువ వేసాను. ఇంగువ వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేయించుకున్నాను. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత కొంచెం మెంతులు, జీలకర్ర, ధనియాలు అవన్నీ వేయించేసుకున్నాను. ఫస్ట్ మనం వేంపుకున్న ఇంగువని దంచుకోవాలి. ముందు ఇంగువ దంచుకున్నామంటే ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగుంటాయి. ఎండుమిరపకాయలతో ఆయిల్ తగిలి ఉంటుంది కదా, అందుకని ఎండుమిరపకాయలతో దంచుకుంటే ఇంగువ మెదగదు. అందుకని తర్వాత ఏమంటే మనం ఎండుమిరపకాయలు ఇట్లా దంచి పెట్టుకోవాలి. దంచుకున్న తర్వాత మనం తీసుకున్న మామిడి ముక్కల్ని దంచుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని దంచుకోవాలన్నమాట. ఆల్రెడీ ఉప్పు వేసేస్తున్నాను ఎండుమిరపకాయల్లోనూ. తర్వాత ఏమో ఈ పచ్చడి కచ్చా పచ్చాగానే దంచుకోవాలండి. మెత్తగా దంచుకుంటే టేస్ట్ ఉండదు. కచ్చా పచ్చాగా దంచుకుంటేనే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదండి నేను దంచుకున్న పచ్చడి అనమాట. ఇట్లాగనే ముక్కలు ముక్కలుగా దంచుకుంటే బాగుంటుంది. మనం మళ్ళీ దీన్ని పోపేసుకుంటాము. ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని ఆవాలు, కరివేపాకు అవన్నీ వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చడి వేసుకోవాలి. ఈ పచ్చడి నూనెలో బాగా వేగిందంటే మనకి నెల రోజులు కూడా ఎక్కడికి పోదండి. ఆ నెల రోజులు నాకైతే ఈ ఒక్క రోజుకే సరిపోయింది. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళకి కొంచెం, అమ్మ వాళ్ళకి కొంచెం, మాకు ఇంట్లోకి ఒక్క పూటకే కరెక్ట్గా సరిపోయిందనమాట. అసలు చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఎంతైనా మామిడికాయ పచ్చడి ఎట్లా చేసినా కూడా మంచి టేస్ట్ వస్తుంది. మా నెల్లూరు సైడ్ అంతా ఇట్లాగే చేసుకుంటామండి. వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ పచ్చడి వేసుకుని తింటే సూపర్. అసలు నెయ్యి కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.